ఇది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సంభవం. అందర్ ఆంధీ ఆ గయా, బాహర్ బారిష్ భీ ఆ గయా. సినిమా చాలా బాగుంది, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుందాం. సరే, ఫస్ట్ థింగ్ అన్న, విఎఫ్ఎక్స్ బాగాలేదు, విఎఫ్ఎక్స్ బాగాలేదు ఒప్పుకుంటా. రెండు వందల యాభై కోట్ల విఎఫ్ఎక్స్ అయితే నాకు సినిమాలో అస్సలు కనిపించలేదు. ఏదో చిన్నపిల్లలు తీసినట్టు ఉంది సినిమా. విఎఫ్ఎక్స్ విషయానికి వస్తే అది ఇంకా ల్యాగ్ ఉంది. ఇవాళ రేపు ఏ సినిమాకి ల్యాగ్ ఉండట్లేదు మీరు చెప్పండి. సో ల్యాగ్ని కూడా పక్కన పెట్టేద్దాం.
సినిమా హైలైట్ పాయింట్స్ అంటే ఏం చెప్తావు?
సినిమా హైలైట్ పాయింట్స్ అయితే స్టోరీ, కాన్సెప్ట్, స్క్రీన్ మీద పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంతే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు బ్రో సినిమా, ఇంతకు ముందు వచ్చిన రీమేక్ సినిమాలు ఇవన్నీ కూడా పక్కన పెడితే ఇందులో చూడ్డానికి చాలా బాగున్నారు, చూడ్డానికి చాలా ముచ్చటేస్తున్నారు, అంత బాగున్నారు చూడ్డానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఎంఎం కీరవాణి గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా అద్భుతం. ప్లస్ పాయింట్ అదే, సినిమాకి ప్రాణం, సినిమాని నిలబెట్టి కాపాడింది అదే. ఇంత నెగిటివ్ టాక్ వస్తున్నా కూడా కొంతమంది జనాలకి సినిమా నచ్చింది అంటే దానికి main reason one and only M M Keeravani గారు. Hats off to you. మళ్ళీ మీరు ఎందుకు లెజెండరీ మ్యూజిక్ డైరెక్టరో మీరు మళ్ళీ ప్రూవ్ చేసుకున్నారు. క్లైమాక్స్ థర్టీ మినిట్స్లో వచ్చే ఏదైతే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంటుందో అది చాలా బాగుంటుంది. ఎమోషనల్ కనెక్ట్ మనకి ఆ ప్రపంచంలోకి తీసుకెళ్తుంది అన్న. రివ్యూస్ పార్ట్ టూ అంత స్టోరీ ఉందన్న, ఖచ్చితంగా ఉంది.
పార్ట్ టూ అంత స్టోరీ ఉందా?
పార్ట్ టూ అంత స్టోరీ ఉంది, మంచి కాన్సెప్ట్ ఉంది. అంటే హరిహర వీరమల్లు అనే పాత్రలో ఒక దొంగ దొరల దగ్గర దోపిడీ చేసుకుంటూ మన హిందుత్వాన్ని, మన సనాతన ధర్మాన్ని ఎలా కాపాడడానికి ప్రయత్నిస్తున్నాడు అనే ఒక చిన్న ప్రయత్నం ఈ హరిహర వీరమల్లు సినిమా అన్న. ఇది మన చరిత్ర, మన హిస్టరీ, మన హరిహర వీరమల్లు. వెళ్ళండి సినిమా చూడండి. అల్లావుద్దీన్ ఖిల్జీ వచ్చింది, పద్మావతి వచ్చింది, చావా వచ్చింది, బాజీరావు మస్తాని వచ్చింది.
అంటే సినిమా ఇద్దరు డైరెక్టర్లు డైరెక్ట్ చేశారు, డిఫరెన్స్ ఏమైనా తెలిసిందా?
డిఫరెన్స్ క్లియర్గా తెలుస్తుందన్న మీకు. సెకండ్ పార్ట్ చూస్తే మీకు క్లియర్గా డిఫరెన్స్ అర్థమైపోద్ది. సెకండ్ హాఫ్ మొత్తం ఏఎం రత్నం గారు చేశారు. స్క్రీన్ ప్లే కొంచెం అక్కడక్కడ డ్రాప్ అయింది. విఎఫ్ఎక్స్ అయితే చాలా దరిద్రంగా ఉంది అన్న. ఒక సీన్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని విఎఫ్ఎక్స్లా పెట్టారన్న, మీరే అర్థం చేసుకోండి. అంత దరిద్రంగా ఉన్నాయి విఎఫ్ఎక్స్ అయితే. ల్యాగ్ ఉంది ఒప్పుకుంటాం, కానీ స్టోరీ కాన్సెప్ట్ ఉన్న సినిమాలో మాకు ల్యాగ్ ఉన్నా అనవసరం. నేను అందుకే విఎఫ్ఎక్స్ని కూడా పక్కన పెట్టేస్తున్నా. స్టోరీ బాగుంది, కాన్సెప్ట్ బాగుంది, పవన్ కళ్యాణ్ గారు చూడడానికి బాగున్నారు, నిధి బాబా క్యూట్గా ఉంది.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు ఫైవ్కి?
ఎలాంటి సినిమాకి ఎంజాయ్ చేయండి. ముసలి ముతక చిన్నపిల్లలు, యూత్ అందరూ వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే త్రీ ఇస్తా అన్న, త్రీ ఇస్తా ఖచ్చితంగా. సినిమా బాగుంది, రివ్యూస్ చూడకుండా వెళ్ళండి అంతే.